నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం కన్నాల గ్రామ పంచాయతీ పరిధిలో గల బుగ్గ రాజరాజేశ్వర స్వామి దేవాలయం సమీపంలో తాండూరు మండల కర్షలఘట్టం ప్రాజెక్టు ఏరియాలో పెద్ద పులి సంచారం. పులి పాదముద్రలు గుర్తించి ధృవీకరించిన అటవీశాఖ అధికారులు. బుగ్గగూడెం కన్నాల గ్రామ సమీప పంట పొలాలు సాగు చేసే రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పులికి ఎటువంటి ఉచ్చులు అమర్చరాదని తెలిపిన అటవీశాఖ రేంజ్ అధికారి పూర్ణచందర్.
కొంచెం టేప్
నిన్న సాయంత్రం నుండి మనకు పులి సంచారం ఉన్నట్టుగా తెలుస్తున్నది. రేంజ్ పరిధిలోని బుగ్గగూడెము, కన్నాల శివారు ఈ రెండు ఊర్ల మధ్యలో వెళ్ళే దారిలో ప్లస్ ఆనుకుని ఉన్న అడవిలో పులి సంచారం ఉంది. మనకు ఇవాళ ఎర్లీ మార్నింగ్ పాదముద్రలు దొరకడం జరిగింది. అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసిన నీటి కుంటలో నీరు త్రాగి వెళ్ళు బయటికి వెళ్తుండగా మన డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా సైట్ అవ్వడం జరిగింది. కావున ఈ దారిని ఉపయోగించుకో ఉపయోగించుకునే వాళ్ళు ముఖ్యంగా కన్నాల శివారు టు బుగ్గగూడెం ఈ దారిని ఉపయోగించుకున్న వాళ్ళు నైట్ టైమ్స్లో అవాయిడ్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే అటాక్ అయ్యే అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండ ఉండాల్సిందిగా కోరుతున్నాము. అయితే ఈ టైగర్ మనకు తిర్యాని నుంచి వచ్చినట్టుగా గుర్తిస్తున్నాము. గత వారంలో అక్కడ టైగర్ ఉంటుండే, అదే టైగర్ మనకు బెల్లంపల్లికి వచ్చినట్టు సమాచారం ఉంది. కావున ప్రజలందరూ కూడా ముఖ్యంగా కన్నాల మరియు బుగ్గగూడెం వాళ్ళు అలర్ట్గా ఉండాలని కోరుతున్నాము.
కొంచెం టేప్.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.